తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రైతు భరోసా డబ్బులు పంపిణీ. సో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతన్నలు ఉన్నారో, ఏదైతే సీఎం రేవంత్ రెడ్డి గారు మేనిఫెస్టోలో చెప్పినట్టుగా ఎకరానికి 7,500 రూపాయలు, గత ప్రభుత్వం ఇచ్చిన 5,000 రూపాయలకి 2,000 రూపాయలు ఇంకెక్కువ పెంచుతూ, అలాగే దానికి ఎకరానికి 7,500 రూపాయలతో సీఎం రేవంత్ రెడ్డి గారు మేనిఫెస్టోలో చెప్పినట్టుగా ఎకరం నుంచి 10 ఎకరాల వరకు ఎవరైతే రైతన్నలు ఉన్నారో 75,000 రూపాయలతో చొప్పున మనకైతే ఎవరైతే రైతన్నలు అర్హులే ఉన్నారో, సో ఎకరం నుంచి 10 ఎకరాల వరకు రైతు భరోసా డబ్బులు అనేది పంపిణీ చేస్తున్నామని అయితే కీలకమైన అప్డేట్ అనేది మన రాష్ట్ర ప్రభుత్వం నుంచి అయితే రావడం అయితే జరిగింది. సో ఏదైతే రైతు భరోసా డబ్బులు అనేది ఎన్ని జిల్లాల వారికి పంపిణీ చేస్తున్నారు, అలాగే రైతు భరోసా డబ్బులు అనేది అన్ని జిల్లాలకు పంపించే వారికి ఎంత సమయం పట్టచ్చు, అలాగే మనకు చూసుకున్నట్టయితే రైతు భరోసా డబ్బుల కోసం చాలామంది రైతన్నలు ఎదురు చూస్తున్న విషయం అయితే తెలిసిందే. వానాకాల సీజన్ అయిపోతున్నప్పటికీ, చివరి స్టేజ్లో ఉన్నప్పటికీ ఆ వానాకాలం సీజన్ ముందటనే ఇచ్చే ఈ రైతు భరోసా డబ్బులు అనేది ఇప్పటివరకు మన రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతన్నల ఖాతాల్లో ఇప్పటి వరకు రైతు భరోసా డబ్బులు అనేది ఒక రూపాయి కూడా రావడం లేదు. సో దీనిపైన ప్రభుత్వం నుంచి కీలకమైన అప్డేట్ అనేది తీసుకురావడం అయితే జరిగింది. సో రైతన్నల ఖాతాల్లో ఎన్ని జిల్లాల వారికి ఎప్పటి నుంచి ఈ రైతు భరోసా డబ్బులు అనేది పడుతున్నాయి, అన్ని జిల్లాల వారికా లేదంటే కొన్ని జిల్లాల వారిగా, లేకపోతే ఈ రైతు భరోసా డబ్బుల కోసం ఏం చేయాలి, అలాగే రైతు రుణమాఫీకి సంబంధించిన రైతు రుణమాఫీ డబ్బులు కూడా ఇప్పటి వరకు రుణమాఫీ కింద జమ చేయాల్సిన డబ్బులు అనేది జమ కాని వారు కూడా ఏం చేయాలి, ఏదైతే వివరణలు సేకరించారో డేటానంతా యాప్లో అప్లోడ్ చేస్తామని చెప్పిన ప్రభుత్వం సో అది చేసిందా చేయలేదా కూడా ఇప్పటివరకు ఎటువంటి అప్డేట్ అయితే ఇవ్వలేదు. సో ఎందుకంటే అటు హైడ్రా పేరుతో ఇటు వానల వర్షాల పేర్లతో మనకైతే ఇటు వర్షం ఒకటేసారి అది వచ్చింది, ఇంకో దిక్కు హైడ్రా పేరుతో ఈ రుణమాఫీ అనేది కప్పిపుచ్చే పరిస్థితుల్లో మన రాష్ట్ర ప్రభుత్వం ఉందని అయితే చెప్పుకోవచ్చు. సో ఈ రైతు రుణమాఫీ కింద ఎటువంటి అప్డేట్ అనేది ఇప్పటివరకు ఇవ్వలేదు అనేది గమనార్హం. సో ఎందుకంటే రైతు రుణమాఫీకి సంబంధించిన చాలామందికి ఇప్పటివరకు 18,000 కోట్ల రూపాయలు అనేది ఖర్చు పెట్టాల్సి ఉండగా దాంట్లో కేవలం 11,000 కోట్ల రూపాయలు మాత్రమే రైతన్నల ఖాతాలో రుణమాఫీ కింద జమ చేయడం అయితే జరిగింది. సో ఇంకా 7,000 రూపాయల కోట్లు అనేది మినిమం మనం చూసుకున్నట్టయితే 7 నుంచి 8,000 కోట్ల రూపాయలు అనేది రైతు రుణమాఫీ కింద జమ చేయాల్సిన ప్రభుత్వం ఇప్పటి వరకు రైతులకు అన్యాయమే చేసిందని రైతన్నలు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. సో అలాగే ఈ రైతు రుణమాఫీ పైన కూడా ప్రభుత్వం కీలకమైన హెచ్చరికలు చేసుకొని ఏదైతే టెక్నికల్ ఇష్యూస్ ద్వారా ఏదైతే రైతు రుణమాఫీ డబ్బులు ఆగిపోయినాయో, సో ఆ రైతు రుణమాఫీ డబ్బులు కూడా ఎప్పటి నుంచి జమ చేస్తారు, ఇంకా జమ కాని వారికి ఇప్పటివరకు రుణాలను చెల్లించే వారికి ఎప్పుడు ఈ రైతు రుణమాఫీ కింద డబ్బులు పడబోయే డబ్బులు అనేది చెల్లిస్తారు అన్న దానిపై కీలక అప్డేట్స్తోని ఈ వీడియోలకు మీ ముందుకైతే రావడం అయితే జరిగింది. సో రైతు రుణమాఫీకి సంబంధించిన, రైతు భరోసాకు సంబంధించిన, రైతు బంధుకు సంబంధించిన ప్రతి అప్డేట్ అనేది మీ ముందుకైతే తీసుకొని రావడం అయితే జరిగింది. సో ఖచ్చితంగా వీడియోని అయితే లాస్ట్ వరకు అయితే చూడండి. వీడియోని లాస్ట్ వరకు చూస్తేనే మీకు ప్రతి అప్డేట్ అనేది తెలుసుకుంటారు. మధ్యలో స్కిప్ చేసినట్టయితే ఆ అప్డేట్స్ అనేది దానికి ఏదైతే అప్డేట్లు ఉంటాయో అవి అనేది మీరైతే వినలేకపోతారు, ఎందుకంటే స్కిప్ చేయడం ద్వారా. సో ఖచ్చితంగా వీడియోని అయితే లాస్ట్ వరకు కంటిన్యూ చూసినట్టయితే మీకు అప్డేట్ అర్థమవుతుంది కరెక్ట్గా. అలాగే లాస్ట్ వరకు చూడడమే కాకుండా మన ఛానల్ ఎవరైనా మొదటిసారిగా చూస్తున్న వారు ఉంటే ఛానల్ని అయితే ఒకసారి అయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ ఐకాన్ అయితే ఆన్లో పెట్టుకోండి. సో మనం ఏమాత్రం లేట్ చేయకుండా ఒకసారి ఈ వీడియోని అయితే లైక్ చేసుకొని వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. సో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతన్నలు ఉన్నారో అటు రైతు రుణమాఫీ డబ్బులు అనేది రాక ఇటు rythu Bharosa డబ్బులు అనేది రైతన్నుల ఖాతాలో పడక చాలామంది రైతులు అనేది ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. సో ఏదైతే రైతు రుణమాఫీ కింద 18,000 కోట్ల రూపాయలు అనేది జమ చేయాల్సి ఉందిగా, దాంట్లో 11,000 రూపాయలు అనేది జమ చేయడం అయితే జరిగింది 18,000 రూపాయల కోట్ల నుంచి. సో మిగతా మనకైతే చూసుకున్నట్టయితే మిగతా 7,000 కోట్ల రూపాయలు అనేది ఇంకా ప్రభుత్వం దగ్గరనే ఉన్నది. సో ఆ డబ్బులు అనేది ఇప్పటివరకు రైతు రుణమాఫీ ఎందుకు జమ చేయలేదని ప్రభుత్వంని ప్రతిపక్ష నేతలు అడిగితే మనకైతే బ్యాంకు నుంచి ఆ ఇష్యూ ఉంది, మేమేం చేయలేము, అలాగే చిన్న చిన్న ఇతర ఇతర మిస్టేక్ల వల్ల ఏదైతే టెక్నికల్ ఇష్యూస్ వల్ల ఈ రైతు రుణమాఫీ డబ్బులు అనేది ఆగిపోవడం అయితే జరిగిందని అయితే మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారు, సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే చెప్పడం అయితే జరిగింది. సో ఏదైతే ఆగస్టు 15 తారీఖు నాడు, ఆగస్టు 16వ తారీఖు నాడు మనకైతే రైతు రుణమాఫీకి సంబంధించిన మూడో విడతనైతే చాలు చేయడం అయితే జరిగింది. సో చాలామందికి మొదటి విడతలో 100%లో ఒక 40% అయితే రెండో విడతల 20% అయింది. సో మూడో విడతలో అయితే మ్యాక్సిమంగా ఎవరికైనా ఈ రైతు రుణమాఫీ డబ్బులు అనేది పడలేదు. సో మనం చూసుకున్నట్టయితే అక్కడ 18,000 రూపాయల కోట్లలో మనకైతే 11,000 రూపాయల కోట్లు మాత్రమే ఈ రుణమాఫీ కింద డబ్బులు అనేది జమ చేశారు. సో ఇంకా 7,000 కోట్ల రూపాయలు అంటే ఎంతమంది రైతులు అనేది ఇప్పటి వరకు రైతు రుణమాఫీ పొందలేని వారైతే మనం ఇక్కడ చూసుకోవచ్చు. సో ఆ రైతు రుణమాఫీ డబ్బులకు సంబంధించిన చాలామంది రైతన్నలు అనేది ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. మేము అర్హులై ఉన్నా మాకు ఎటువంటి మిస్టేక్స్ లేకున్నా రైతు రుణమాఫీ అనేది జరగలేక అటు రైతు భరోసా అనేది సరిగ్గా ఇవ్వక చాలామంది రైతులు అనేది ప్రతిపక్ష నేతల మీద మనకైతే ఏదైతే ప్రభుత్వం మీద మండిపడుతున్న విషయం తెలిసిందే. సో దీన్ని దృష్టిలో పెట్టుకొని రాష్ట్ర ప్రభుత్వం ఏదైతే వివరాలు సేకరించారో రైతు రుణమాఫీకి సంబంధించిన ఆ వివరాలు అనేది యాప్లో నింపిన తర్వాత గత మనకైతే చూస్తున్న సెప్టెంబర్ 15వ తేదీ వరకు ఈ రైతు రుణమాఫీ డబ్బులు అనేది మన రైతన్నల ఖాతాలో పంపిణీ చేస్తామని, అలాగే ఇప్పటి వరకు రుణమాఫీ కాని వాళ్ళ రైతన్నలకు అందరికీ ఈ రుణమాఫీ డబ్బులు అనేది అందజేస్తామని కూడా చెప్పడం అయితే జరిగింది. సో రైతు భరోసాకు సంబంధించిన అప్డేట్లకు కూడా వెళ్ళినట్టయితే ఈ రైతు భరోసా ఏదైతే సీఎం రేవంత్ రెడ్డి గారు మేనిఫెస్టోలో చెప్పినట్టుగా ఎకరం నుంచి 10 ఎకరాల వరకు ఎవరైతే రైతన్నలు ఉన్నారో బీడు భూమికి సంబంధించిన పంటలు వేసుకుంటున్న ఇటువంటి ప్రతి రైతన్నలకు ఎకరానికి 7,500 రూపాయలు రెండు సీజన్లు కలుపుకొని మనకైతే 15,000 రూపాయలు అనేది ఒకేసారి రెండు సీజన్లు కలుపుకొని ఒకేసారి రైతు భరోసా డబ్బులు అనేది ఏదైతే ఇంతకుముందు rythu bandhu కింద ఇస్తున్న 5,500 రూపాయలని రైతు భరోసాగా మార్చి ఆ 5,500 రూపాయలని మారుస్తూ 7,500 రూపాయలుగా జమ చేసి రెండింటిని కలుపుకొని మనకైతే ఏదైతే 15,000 రూపాయల చొప్పున మన రాష్ట్ర రైతన్నల ఖాతాలో జమ చేస్తున్నట్టుగా కూడా చెప్పడం అయితే జరిగింది. సో కొన్ని కొన్ని జిల్లాల వారికి ఈ రైతు భరోసా డబ్బులు అనేది పంపిణీ చేస్తాం. అలాగే దాంతో పాటుగా మొత్తంగా ఈ రైతు భరోసా డబ్బులు అనేది సెప్టెంబర్ చివరి వారం లోపు లేదా అక్టోబర్ 15వ తారీఖు వరకు ఈ రైతు భరోసా డబ్బులు అనేది రాష్ట్ర రైతన్నల ఖాతాలో అర్హులై ఉన్న ఖాతాలోనైతే జమ చేస్తూ ఉంటామని కూడా చెప్పడం అయితే జరిగింది. సో ఎవరికైనా రైతు భరోసా డబ్బులు అనేది పంపిణీ కాకపోతే ఖచ్చితంగా అక్టోబర్ 15 వరకు గడువు అయితే ఉన్నది కాబట్టి అక్టోబర్ 15వ తేదీ వరకు ఈ రైతు భరోసా డబ్బులు అనేది మన రైతన్నుల ఖాతాలో జమ చేస్తామని అయితే తుమ్మల నాగేశ్వరరావు అయితే చెప్పడం అయితే జరిగింది. సో అలాగే దీంతో పాటుగా ఏదైతే సెప్టెంబర్ 17 నుంచి నిర్వహించే ప్రజాపాలనలో కూడా రైతు భరోసాకు సంబంధించిన అప్లై చేయని వారు, రైతు రుణమాఫీకి సంబంధించిన అప్లై చేయని వారు కూడా అప్పుడైతే అప్లై చేసుకోవచ్చు. అలాగే రైతు భరోసాకు సంబంధించిన ఇప్పటివరకు ఎవరైనా డబ్బులు పొందలేని వారు కూడా ఈ సెప్టెంబర్ 17 నుంచి నిర్వహించే ప్రజాపాలనలో పాల్గొని రైతు భరోసాకు కూడా అప్లై చేసుకోవాలని అయితే ప్రభుత్వం అయితే ప్రజలు అనేది రైతన్నలు అనేది హెచ్చరించింది. సో ఈ రైతు భరోసా డబ్బులు కూడా మనకు రానున్న వారం లోపు అన్ని జిల్లాల వారికి డబ్బులు అనేది జమ చేయడంతో పాటుగా అక్టోబర్ 15 లేదా సెప్టెంబర్ చివరి వారం లోపు ఈ రైతు భరోసా డబ్బులు అనేది రాష్ట్ర ప్రజల రైతన్నల ఖాతాలో అందరికీ న్యాయం చేకూర్చేలాగా మంచి ఆశయంతో రైతు భరోసా డబ్బులకు సంబంధించిన ఎటువంటి రైతన్నకు అన్యాయం చేకూర్చే విధంగా కాకుండా అందరికీ న్యాయం చేకూర్చేలాగా డబ్బులు అనేది జమ చేస్తామని కూడా చెప్పడంతో పాటుగా వాళ్ళైతే సమావేశంలో చెప్పడం అయితే జరిగింది. సో ఈ రైతు భరోసాకు సంబంధించిన ఉన్న అప్డేట్స్ అయితే ఇది. ఇలాంటి అప్డేట్స్ మరిన్ని పొందాలనుకుంటే వెంట వెంటనే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియోని అయితే లైక్ చేసి మీ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియోని అయితే షేర్ చేయండి. Thank you guys.